Welcome to Edisangathi news. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు చాలా మంది ఆరోగ్య పరిస్థితి బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళి లక్షల లక్షల బిల్లులు కట్టుకొని అప్పుల పాలై మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. అందుకోసం అని చెప్పేసి హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏందని ప్రజలకు అవగాహన చేయడం కోసం ఈ వీడియో. అయితే ఇందులో భాగంగా ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ లీగల్ అడ్వైజర్ మిద్దెల రవీందర్ రెడ్డి గారితో మాట్లాడుతున్నాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల మిడిల్ క్లాస్కి జరిగే బెనిఫిట్స్ ఏంటి?
హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క కుటుంబానికి, మధ్యతరగతి కుటుంబానికి కానీ హై క్లాస్ కుటుంబాలకు కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రాథమిక అవసరం అనేది గుర్తుంచుకోవాలి. ఎందుకు అని అంటే ఈరోజు మధ్యతరగతి కుటుంబాలు యశోద, కాంటినెంటల్ ఇట్లా కార్పొరేట్ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్లో ఇవాళ మధ్యతరగతి కుటుంబాలు కూడా కార్పొరేట్ వైద్యాన్ని తీసుకోవాలి అంటే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అత్యవసరం అనేది నేను అడ్వైజ్ చేస్తున్నాను.
అంటే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల మధ్యతరగతి కుటుంబం మెరుగైన వైద్యం అందుతుంది అంటారు. అలాగే ప్రభుత్వాలు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా చాలా వైద్యం అందజేస్తుంది. మరి దానికి దీనికి తేడా ఏంటి?
ఇలా ఆయుష్మాన్ భారత్ కానీ ఆరోగ్యశ్రీ కానీ దాంట్లో అన్నీ ఉండవు. దాంట్లో కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, కొన్ని లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి అంటే ఆ దాకా వైద్యం అందకపోవచ్చు.
సార్, మధ్యతరగతి కుటుంబం అంటే ఒక 35 ఏళ్ళ అబ్బాయి, ఒక 30 ఏళ్ళ అమ్మాయి, వాళ్ళకి ఇద్దరు బాబులు ఉంటే ఇన్సూరెన్స్ ఎంత పేమెంట్ కట్టాల్సిన అవసరం ఉంటుంది?
36 సంవత్సరాలు 2+2 ఇద్దరు పిల్లలు భార్య భర్త కంటే హెచ్డిఎఫ్సీలో అయితే ఒక 25,000 అవుతుంది. వేరే కంపెనీలో ఒక 4,000 అటు ఇటు. హెచ్డిఎఫ్సీలో ప్రీమియం ఎక్కువ ఎందుకు ఉంటుంది అని అంటే దాంట్లో ఏంటంటే నీకు ఇయర్లీ 2,500 హెల్త్ చెకప్ బెనిఫిట్ ఇస్తారు. ప్లస్ 2x coverage అంటే ఎంతైనా సమ్ ఇష్యూడ్ తీసుకుంటే దానికి రెండంతల కవరేజ్ ఉంటుంది. అన్లిమిటెడ్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. రూమ్ లిమిట్స్ ఉండవు, అంబులెన్స్ లిమిట్స్ ఉండవు, ప్లస్ సబ్ లిమిట్స్ ఉండవు.
ఒక్క నిమిషం సార్, అంబులెన్స్ లిమిట్ అంటారు, నాకు అర్థం కాలేదు.
ఉదాహరణకు ఇప్పుడు ఇక్కడ నుంచి ఉంది, ఇప్పుడు 5 లక్షల పాలసీ తీసుకున్నాం అనుకోండి, ఇవాళ ఇక్కడ నుంచి నీకు హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ వెళ్ళాలంటే మినిమం 10,000 అంబులెన్స్.
ఓకే.
అది 10 అక్కడ నుంచి లేదు ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళండి, ఇండియా లెవెల్లో ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ ఎటువంటి లిమిటేషన్స్ ఉండవు. 5 లక్షల పాలసీ
అంబులెన్స్ ఛార్జెస్ కూడా మెడికల్ ఇన్సూరెన్స్ వాళ్ళే కట్టుకుంటారు.
అవును,
అంటే ఇది హెల్త్ ఇన్సూరెన్స్ నేను నిజామాబాద్ జిల్లాలో కట్టాను కామూలంగా తెలంగాణ రాష్ట్రానికి వర్తిస్తుందా, మొత్తం దేశంలో ఎక్కడైనా చేయించుకోవచ్చు?
మొత్తం కంట్రీ లెవెల్లో ఎక్కడన్నా వర్తిస్తుంది. ఆ సమస్య అయిపోయే వరకు మీరు ఒకవేళ ఉదాహరణ చెప్తున్నాను, ఫారెన్ నుంచి ఇండియాలో ఒక డాక్టర్ రెగ్యులర్ వస్తూ ఉంటాడు. ఆ డాక్టర్తో ఏదో సర్జరీ ఏదో ఇంకో ఏదో చేయించుకోవాలనుకున్నా కానీ ఆ సమ్మెష్యూర్డ్ లిమిటేషన్, ఆ లిమిట్ వరకు మనకు ఎటువంటి 1 MP customer పడకుండా కంప్లీట్ చేసుకోవచ్చు.
హెల్త్ ఇన్సూరెన్స్ ఒక్కసారి కట్టుకుంటే ఒక సంవత్సరం మొత్తానికి మీ కంపెనీ పూర్తి బాధ్యత వహిస్తుంది అతనికి ఆరోగ్యపరమైన ఎలాంటి సమస్యలు వచ్చినా. అయితే ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ కట్టిన మొదటి రోజు నుంచి ఇవన్నీ వర్తిస్తాయి, ఏమైనా షరతులు ఉంటాయి?
ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కొన్నా ఐఆర్డీఏకు కొన్ని రూల్స్ ఉంటాయి.
ఓకే.
దాంట్లో ఏ ఇన్సూరెన్స్ కంపెనీకి పెట్టినా కానీ ఒకటే రూల్స్. ఫస్ట్ డే యాక్సిడెంటల్ నుంచి అన్ని వర్తిస్తాయి. యాక్సిడెంటల్గా ఏవైతే జరుగుతాయో జారిపడడం కానీ, ఏదో రోడ్డు ప్రమాదాలు కానీ, పాము కుట్టడము, ఇట్లా ఏది జరిగినా కానీ, యాక్సిడెంటల్గా ఏది జరిగినా డే 1 నుంచి 31 డేస్ నుంచి వైరల్ ఫీవర్స్ కానీ, హార్ట్ స్ట్రోక్స్ కానీ, పెరాలసిస్ కానీ, అపెండిక్స్ కానీ, ఇట్లా సడన్గా ఏదైతే వచ్చేటివి ఉంటాయో అవన్నీ వర్తిస్తాయి. 2 years waiting period ఉంటాయి. ప్లానింగ్ సర్జరీస్ అనేటి 2 years waiting period.
Panic surgery అంటే?
ప్లానింగ్ సర్జరీస్ అంటే ఉదాహరణకు నీ రీప్లేస్మెంట్స్, వెన్నుముక కానీ, సైనసెస్ కానీ, క్యాట్రాక్ట్ కానీ, దీర్ఘకాలిక 2 years waiting period, 2 సంవత్సరాలు waiting period.
ఆ దీర్ఘకాలిక సమస్యలు ఏమున్నా కానీ వాటికి 2 సంవత్సరాలు పీరియడ్.
Third year entry అయినాడు అనుకోండి, అన్ని వర్తిస్తాయి.
అలాగే సార్, హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకున్నాక అసలే వర్తించని ఏమన్నా ఉంటాయా?
దానికి వర్తించని ఏంటి అంటే డెంటల్, సెల్ఫ్ అటెంప్ట్స్, లేకపోతే ప్లాస్టిక్స్, కాస్మెటిక్స్ సంబంధించిన ప్లాస్టిక్ సర్జరీస్ కానీ, ఇవి మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్లో ఏ కంపెనీలో కానీ రావు.
ఓకే. ఓకే. ఇప్పుడు సార్ మరి 25,000 పెట్టి మధ్యతరగతి కుటుంబం హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకుంటారు. ఆ సంవత్సరంలో ఆ కుటుంబానికి ఏం జరగలేదు. ఈ 25,000 పరిస్థితి ఏంటి?
ఇలా మనం నామినల్ వేసుకుంటే ఇలా బండి, కారు, ఏదో చిన్న వెహికల్కి వేయించుకున్నా కానీ ఆ సంవత్సరం వస్తే రావు. ఇది కూడా ఏంటి అంటే దీంట్లో బెనిఫిట్ ఏంటి అంటే నీకు ఏదైతే ఈ హెల్త్ ఇన్సూరెన్స్లో వెయిటింగ్ పీరియడ్ అనేది కలిసి వస్తుంది ఒకటి, రెండు బోనస్ అనేది యాడ్ అవ్వకుండా పోతూ ఉంటుంది,
ఒక్కసారి పాలసీ కట్టడం మొదలైతే కంటిన్యూ కడుతున్న వారికి సీనియారిటీతో పాటు బోనస్ వస్తుంటుంది.
బోనస్ పెరుగుకుంటూనే పోతుంది.
మరి హెల్త్ ఇన్సూరెన్స్ కడుతున్నారు కదా సార్, మధ్యతరగతి కుటుంబానికి ఏం జరగలేదు, వచ్చే సంవత్సరం బోనస్ పెరుగుతున్నట్టు. అలాగే ఎన్ని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలా, లేకపోతే కంపెనీ కొన్ని హాస్పిటల్ రికమెండ్ చేస్తుందా?
ప్రతి కంపెనీ స్టాండర్డ్ని బట్టి కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్, ఆ నెట్వర్క్ హాస్పిటల్స్లో చేయించుకోవడం ఉత్తమం. లేదు మనకు అక్కడ అవైలబిలిటీ లేదు, మాకు పలానా డాక్టర్ మాకు క్లోజ్గా ఉంటాడు, మేము అక్కడే చేయించుకుంటాం అంటే మళ్ళీ 100% రీఎంబర్స్మెంట్ బిల్స్ పెట్టుకుని చేసుకోవచ్చు.
ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు బిల్లు కట్టుకొని చేయించుకుంటే ఆ బిల్స్ మళ్ళీ కంపెనీ ద్వారా రిటర్న్ వస్తుంది,
మళ్ళీ కంపెనీ ద్వారా 100% వస్తుంది,
లేదా కంపెనీ సెలెక్ట్ చేసిన హాస్పిటల్కి 100% క్యాష్ లెస్.
క్యాష్లెస్.
ఓహో, ఇది చాలా బాగుంది. మరి అలాగే సార్, ఇప్పుడు మధ్యతరగతి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి అని ఆలోచిస్తున్న వారికి కట్టాలనా లేదని మీరు ఏ సలహా ఇస్తారు?
ఏదైతే ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎవరైనా కానీ హెల్త్ ఇన్సూరెన్స్ వృధా అనేది మీరు మర్చిపోవాలి. ఎందుకనంటే మనం ఇవాళ కట్టే అమౌంట్ ఏదైతే ఉందో మన హెల్త్కు ఒక పెట్టుబడి లాంటిది. ఉదాహరణకు ఒక ఆడపిల్ల ఉంది, మనం 20 ఏళ్ళ తర్వాత పెళ్లి చేయాలనుకున్నా కానీ ఇలా మాసం మాసం పోగు చేస్తాం. అదే మేము కొడుకున్నాడు, రేపు ఏదో భవిష్యత్తు ఇవ్వాలని ఒక ప్లాటో ఇల్లు ఏదో కట్టి పెడతాం. అది ఇవన్నీ చేయాలా, పాపకు ఒక బంగారం కొనాలన్నా పిల్లలకు పెళ్లి చేయాలన్నా మన హెల్త్ బాగుండాలి.
అవును.
కాబట్టి మనకు హెల్త్ పెట్టుబడే ఇది. ఇది బాగుందా మనం ఇవన్నీ చేయొచ్చు. కాబట్టి దీన్ని పెట్టుబడి లాగానే చూడండి, వృధా ఖర్చు కింద అసలే చూడకండి.
అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రాన్ని మీరు అందరు గుర్తు చేసుకోవాలంటారు.
అవునండి, 100% సాధించగలుగుతాం.
ఆరోగ్యంగా ఉంటేనే మనం అన్ని సాధించగలుగుతాం. ఓకే.
ఇలా ఎంతో కష్టపడి అన్ని సాధించి ఇలా ఆరోగ్యం బాగలేక ఉల్టా కోల్పోయే పరిస్థితికి రావద్దు,
అన్ని కోల్పోయే బదులు అందులో హాస్పిటల్ ఖర్చులు అంటే ఆదాయాన్ని మించిన కాదు, తలకు మించిన భారం అవుతుంది.
తలకు మించిన భారం అవుతుంది.
అదే విధంగా ఈ రోజు ఉన్న పరిస్థితులలో మనకు ఆరోగ్య సమస్య వస్తే తలకు మించిన భారం అవుతుంది. కామలంగా Edisangathi media ద్వారా కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు ఈ కంపెనీ ఆ కంపెనీ అని మా మీడియా ద్వారా మేము తెలియట్లేదు. ఏదో ఒక కంపెనీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని వాళ్ళ మమ్మల్ని ఎప్పుడన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఒక కంపెనీ కాపాడుతాననే నమ్మకాన్ని ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.